అన్న జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని ఈ లేదు సంతోషంగా ఆనందంగా అందుకున్నా బాల బలనందరినీ నా కొల్లారి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను చేసిన పూజలని ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి నిన్నే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు ముఖ్యమైనవి పూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖతహా తెలియజేస్తే ఆనందపడతాం పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా సంతోషం వీళ్ళు వాళ్ళు చేయాలని సందేహాలు మాత్రకు పెట్టుకోకండి బాలక చాలా నా భర్త వాళ్ళ ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం నాది